ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తనకారుడు రచించిన కీర్తన భాగములో నుండి 21వ సంకీర్తనను ధ్యానం చేయుదుము. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. 21వ అధ్యాయంలో మొదటి వచనములో యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచూ ఉన్నాడు. యెహోవా దేవా, ఈ రాజు అనగా తనే తన గురించి ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ బలమును బట్టి సంతోషించుచూ ఉన్నాడు. ఆయన ఏ రాజ్యాలను బట్టి స్నేహితులు రాజులు కలిసి తనకు సహాయం చేయుచూ ఉండువారు ఉంటారు. వారిని బట్టి ఆయన సంతోషించలేదు. ఆయనకున్న సైన్య అధిపతులను బట్టి, రౌతులను బట్టి, గుర్రములను బట్టి, రథములను బట్టి సంతోషించు అనుభవం లేదు. కానీ నీ బలమును బట్టి అనగా యెహోవా దేవుని బలమును బట్టి సంతోషించుచూ ఉన్నాడు ఈ రాజు. నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచు ఉన్నాడు అని యెహోవా దేవునికి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ సంగతి ప్రభు ఎరగడా? ఎరుగును. అయినప్పటికీ దేవుని సన్నిధికి వచ్చి ఆయనను గూర్చి వివరించుచూ ఉన్నాడు. The king shall joy in thy strength, O Lord, and in thy salvation how greatly shall he rejoice. ఎంత సంతోషిస్తాడు నీ బలమును బట్టి, ఎంతో హర్షించుచూ ఉన్నాడు, ఎంతో గొప్ప ఆనందముతో పొంగిపోతూ ఉన్నాడు. నువ్వంత గొప్ప శక్తిమంతుడు కాబట్టి, నువ్వంత గొప్ప బలవంతుడు కాబట్టి, నీ యందు ఉన్న ఆ అతిశయము చేత బలము కలిగిన నా ప్రభువు అని తలంచుకుంటూ హర్షించుచూ ఉన్నాడు ఈ రాజు యెహోవా దేవా అని ఎంతగానో దేవుని సంతోషముతో పొంగిపోతూ ఉన్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచూ ఉన్నావు. అయితే ఈ దావీదు రాజుకి ఏమి ఇష్టం ఉంది? ఏ మనోభీష్టం ఉంది? దేవుని ఎడల ఆయనకున్న మనోభీష్టం ఏంటి? ఆయన రాజ్యం ఎడల తనకున్న మనోభీష్టం ఏంటి? తన ఎడల తనకున్న మనోభీష్టం ఏంటి?
ఆ మహాదేవుడు సృష్టికర్త ఎడల తనకున్న మక్కువ, తనను అంతగా ఉన్నతమైన స్థితికి తీసుకువచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, దేవునికి మనసారా కొనియాడుట, పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో దేవుని ఆరాధించుట, దేవుని సన్నిధిలో మొక్కుబడులు చెల్లించుట, సమాజమందరి ఎదుట దేవుని గురించి మహిమపరచుట, అది ఆయనకు ఇష్టమైన మనోభీష్టము దేవుని ఎడల. అయితే ఈ రాజ్యము ఎడల తనకున్న మక్కువ ఏంటి, మనోభీష్టం ఏంటి? ఈ రాజ్యము నీవిచ్చినదే కదా, ఈ రాజుకి ఇచ్చిన బలము శక్తి అంతా కూడా నీదే కదా, నీ బలమును బట్టే కదా ఈ రాజు హర్షించుచూ ఉన్నాడు, సంతోషించుచూ ఉన్నాడు. నీవే కదా నా బలము, నీవే కదా నా దుర్గము, నీవే కదా నాకు యుద్ధము చేయ నేర్పిన వాడవు అని ఆలోచిస్తూ దేవుని ఎడల ఆధారపడుతూ దేవుని మహిమపరుస్తూ ఉన్న మనోభీష్టము ఆలోచన చేద్దాము. దీన దశలో ఉండగా ఆయన తన యొక్క దీనస్థితిని పైకెత్తి ఉన్నాడు. పెంట కుప్పల నుంచి దీనులను పైకెత్తువాడవు నీవే కదా అని ఆయన ప్రభువుని కొనియాడుతూ ఉన్నాడు. దీనుడైన వాడు ధన్యుడిగా మారిపోయాడు. దేవుని సన్నిధిలో నువ్వు దీనుడువాయి నీ హృదయాన్ని అప్పగించి దేవుని స్తుతించి కొనియాడుతూ ఉన్నప్పుడు ఆయన నీ ఎడల తనకున్న కృప వర్షమును కుమ్మరిస్తాడు. ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. ప్రభు పైకెత్తినప్పుడు ఎవరు ఆపలేరు నా ప్రియులరా. అంత అద్భుతమైన ఆశీర్వాదము నీ మీద ఉంటుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అతని మనోభీష్టము నువ్వు సఫలము చేయుచున్నావు. ఇంకా తన హృదయంలో ఏమైతే ఉందో ఆ మనోభీష్టము అవన్నీ కూడా ప్రభు సఫలము చేయుచూ ఉన్నాడట. అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థనను మానక అంగీకరించుచు ఉన్నావు. హల్లెలూయా. మానక ఆయన మానక ప్రార్థన చేయుచు వేచి ఉన్నాడు ప్రార్థన మొరలకు జవాబు కొరకు. అయితే ఆయన మానక ఆ ప్రార్థనను ఆలకించి ఆయన అంగీకరించుచూ ఉన్నాడు. ఎంత గొప్ప ప్రార్థన, జవాబు దొరికిన ప్రార్థన, జవాబిచ్చే ప్రార్థన. హల్లెలూయా. అతని మనోభీష్టము నువ్వు సఫలము చేయుచూ ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచూ ఉన్నావు. నా ప్రియులారా, పూజారి దేవుని ఎదుర్కొనుటకు వెళ్తాడు. సిద్ధపడిన తను తాను సిద్ధం చేసుకొని ఆ ప్రభుకు సమర్పించవలసినవి చేతిలో పట్టుకొని వెళ్తాడు పూజారి. అయితే ఇక్కడ ఆ ప్రభువే శ్రేయస్కరమైన ఆశీర్వాదములను ఆయన తీసుకొని వస్తూ అతనిని ఎదుర్కొంచూ ఉన్నాడు. దావీదుని ఎదుర్కొనుచూ ఉన్నావు. హల్లెలూయా. అబ్బా, ఎంత ప్రేమ ప్రభువుకు, ఎంత బేగే దావీదును కలుసుకోవాలి సమాజ మందిరములో అని ఆ ప్రభుకి ఎంత ఇష్టమైంది. ఎంత అద్భుతమైన ఈ యొక్క సన్నివేశము. తన యొక్క కుమారుడైన దావీదును కలుసుకొనుటకు దేవుడే దిగివచ్చుచూ ఉన్న వేళ అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. తళతళలాడుతున్న ఆ యొక్క అపరంజి కిరీటమును ఆ ప్రభు తీసుకొని వచ్చి అతని తల మీద ఉంచి ఉన్నాడు. ఎంత బాగుందండి! దేవుని యొక్క ప్రేమ అంత గొప్పగా ఉంది దావీదు ఎడల. దేవుని యొక్క కృప కురిసిపోతూ ఉంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రభు యొక్క ప్రేమ, ఆ ప్రభు యొక్క కరుణ, ఆ ప్రభు యొక్క ఆశీర్వాదమును పొందుకొనుటకు అర్హుడుగా మారిపోయి ఉన్నాడు దావీదు. అందువలనే దేవాది దేవుడే సృష్టికర్తే శ్రేయస్కరమైన ఆశీర్వాదములను ఆయన పట్టుకొని ఎదుర్కొంటూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. For thou preventest him with blessings of goodness, thou settest a crown of pure gold on his head. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు మహారాజు అడుగుతున్నాడంట, ఆయుష్ ఇమ్మని ఆయన అడుగుతూ ఉన్నాడంట. ఆయుష్ ఇమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. How it is possible అండి? సదాకాలము నిలుచు ఆయుష్ దీర్ఘాయువు ఎలాగా దొరుకుతుంది అంటే, ఈ మట్టి శరీరం అయితే ఈ మట్టిలో కలిసిపోతుంది, కానీ ఈ ఆత్మ దేవునితో సదాకాలము జీవించే దీర్ఘాయువు ఆ ప్రభు ఆయనకు దయచేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప అది నిత్య జీవము. హల్లెలూయా. He asked life of thee, and thou gavest it him, even length of days for ever and ever. For ever and ever to live with him. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప, ఇంత గొప్ప దేవుని యొక్క కృప వరముల చేత నింపి ఉంటున్నాడు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింప చేసి ఉన్నావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీతి వస్త్రములు, మహిమ వస్త్రములు, గౌరవమునిచ్చే వస్త్రములను అతనికి తొడిగి ఉన్నాడు. హల్లెలూయా. అది దేవుని యొక్క మహిమ అలంకరణ దావీదుకు అనుగ్రహింప చేసి ఉన్నాడు. His glory is great in thy salvation. Honor and majesty hast thou laid upon him. హల్లెలూయా. నిత్యముఆశీర్వాదకారకుడుగానుండునట్లునీవుఅతనినియమించియున్నావునీసన్నిధిని సంతోషముతో అతని ఉల్లసింప చేసి ఉన్నావు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి! ఇంత గొప్ప వరముల చేత, ఆయన కృపల చేత కుమ్మరింప చేసి ఆ యొక్క దావీదు మహారాజును తృప్తిపరిచిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి కృపలతో ఆ ప్రభు సన్నిధిలో నువ్వు ఆశీర్వదించబడాలంటే అంత కృప కనికరమును పొందుకొనుటకు అర్హుడుగా, అర్హురాలిగా నువ్వు మారిపోవాలి. అప్పుడు ఆ ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించాలని కోరుకుందాము, వేడుకుందాము. ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.